Bio fertilizers, bio pesticides అంటే అటు మనకి ఫెర్టిలైజర్స్ కిందను పెస్టిసైడ్స్ కింద, అంటే మనకి క్రిమి సంహారకాల కింద, అలాగే మొక్కలకి పోషకాలు ఇచ్చేలాగా రెండు రకాలుగాను ఉపయోగించుకోగలిగే, అంటే మామూలుగా బయో ఫెర్టిలైజర్స్ అని అంటాము, కాకపోతే ఇవి బయో పెస్టిసైడ్స్ కింద కూడా ఉపయోగిస్తాయండి. అవి ఏంటంటే ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము. ఇవన్నీ నేను మామూలుగా గ్రూప్ ద్వారాను తెప్పించానండి. ఇక్కడ అంబాజీపేట అని మాకు కోనసీమలో ఉంటుందండి. అక్కడ వాళ్ళు కోకోనట్ రీసెర్చ్ సెంటర్ ఉందన్నమాట. వాళ్ళు డెవలప్ చేసి ఇస్తారండి. నాకు 120 పడింది ఒక ప్యాకెట్ను. సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి ఈ రెండు కూడా తెప్పించాను. మన పంటల్లో పండించుకోవడానికి మట్టి మిశ్రమంలో ఉపయోగించుకున్నాం అనుకోండి, చక్కటి ఆరోగ్యకరమైన సేంద్రియ పంటని పండించుకున్నట్టుగా అవుతుంది కదండి. చాలా సులువు కదండి, ఎక్కువ రేటు కూడా ఉండదు.